మన తోటలో ఈరోజు విశేషాలు ఏమున్నాయో చూద్దాం. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన తోట విశేషాలను చూద్దాం. చూడండి, ఈ పేనుబంక తగ్గడం కోసం మేము ఏం చేసినామో ఈసారి చూపిస్తాను. చీమలు చూడండి ఎలా వెళ్తున్నాయో. మనం కొంచెం ఎక్కువ రోజులు హార్వెస్ట్ చేసుకోకుంటే ఈ చిక్కుడుకాయలకు పేనుబంక చాలా వచ్చిండే. అక్కడ కనిపిస్తున్నది ఆయిల్ కవరు. ఇలా ఆయిల్ కవర్ని కూడా ఉల్టా చేసి పెట్టడం వల్ల చిన్న చిన్న వచ్చే జీవులన్నీ దీనిలో కతుక్కుంటాయి. ఇక్కడ చూడండి, నేను బాగా 2-3 రోజులు నీళ్ళు వేసి కడిగి తర్వాత ఇలా బూడిద చల్లినాను. ఇవి పేనుబంకకి చాలా ఉపయోగపడతాయి. అసలు ఇన్ని చిక్కుడుకాయలు ఈసారి వస్తాయి అనుకోలేదు, ఎందుకంటే పేనుబంక చాలా ఉండింది. ఇట్లా నీళ్ళు వేసి కడిగి, కడగడం అంటే ఓన్లీ నీళ్ళు ఒక 2-3 రోజులు లైన్గా వేసుకుంటూ వెళ్తే అవే శుభ్రం అయిపోతాయి. తర్వాత ఇలా మనకి బూడిద పైన అంతా చల్లినామంటే అలాగే ఉండి పేనుబంక తగ్గిపోతుంది. ఇలాంటి కవర్స్, ఆయిల్ కవర్స్ మన ఇంట్లో ఉండేటివే ఉల్టా చేసి ఇలా పెట్టినామంటే తీగ జాతుల్లో వచ్చే పేనుబంక, తెల్ల పురుగులు అన్నిటినీ నివారిస్తాయి. మన తోటలో హార్వెస్ట్కి రెడీగా ఉన్న చిగురు, చిక్కుడుకాయలు ఇక్కడ కూడా చూడండి, చాలా గుత్తులు గుత్తులుగా వచ్చినాయి చిక్కుడుకాయలు. చిన్నగానే ఉంది ఇది చూడండి. ఇదిగోండి, ఇంత చిన్న చెట్టుకే ఇన్ని కాయలు కాయలు వచ్చినాయి. తీయాలి ఇవి. ఇక్కడ కూడా బూడిద వేసినాను. కొత్తిమీర మొన్న వేసిన విత్తనాలతో వచ్చిన పుండుకూర, మిరపకాయలు కూడా వస్తున్నాయి. దీనిలో కూడా ఇలానే బూడిద చల్లినాను చూడండి. నేతి బీర పిందెలు, దీనికి కూడా బూడిద చల్లినాను. పువ్వు, మేల్ ఫ్లవర్స్. ఈ టమాటా ఆకులు ఇలా పెద్దగా వచ్చినప్పుడు తీసేయాలి. ఈ టమాటా ఆకు నేను ఎక్కడంటే అలా పెట్టేస్తుంటాను. ఈ ఘాటుకి కూడా కొంతవరకు క్రిములు చనిపోతాయి. చూడండి, ఇక్కడ కూడా చిక్కుడుకాయలు. ఇక్కడ ఏవో ఆకులకి అంతా ఇలా వచ్చేసినాయి. మనం ఇలా కొంచెం ఉన్నప్పుడే చూసుకొని దీనిలో కొంచెం పుల్ల మజ్జిగ అలా స్ప్రే చేసినామంటే మళ్ళీ బాగా అయిపోతాయి. పుదీనా, సోంపు అయితే చాలా బాగా రెడీ అయిపోయిందండి. ఇంకా మొత్తం తీసేసేయాలి. తీసేసి మనం ఇంట్లో వేసి ఒక పెద్ద దాంట్లో వేసి ఎండబెట్టి బాగా ఎండినాక వాడుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో సోంపు. ఇలా బీర పిందెలన్నీ ఇలా అయిపోయినటువన్నీ ఎప్పటికప్పుడు చూసి తీసేసుకోవాలి మనం. ఇక్కడ కూడా ఒక బీరకాయ పింద ఉంది చూడండి. ప్రతి చోట బూడిద వేసేసినాను. ఇక్కడ చిక్కుడుకాయలు చూడండి, ఇక్కడ ఆడ కొన్ని ఆడ కొన్ని చాలా ఉన్నాయి. ఇంకా పొట్లకాయలు అయితే చిన్నగానే వస్తున్నాయి సైజు. ఇక్కడ పండు అయిపోయింది ఒకటి. దీంట్లో ఏమన్నా సీడ్స్ ఉంటే చూసి మళ్ళీ నాటుకున్నామంటే వస్తాయి. ఇదేమో ఇలాగైపోయింది. ఇది ఇలాగైపోయినందుకు ఇలా వచ్చినాయి చూడండి. సీడ్స్ కూడా చెడిపోయినాయి కొన్ని. ఒకటేమో బాగుంది, అది కూడా చెడిపోయింది. ఇది చూడండి, ఇందులో ఒకటే ఒక సీడ్ వచ్చింది. ఇది వేస్తే వస్తుంది ఇలా తీసేసి. ఇక్కడ చెమ్మకాయ హార్వెస్ట్కి రెడీగా ఉంది. ఇది చిన్న పిందె ఉంది, ఇంకా పెద్ద కావాలి. చూడండి, ఇది ఇలా కవర్ లాగా ఉంటుంది. ఇది తీసేస్తే సేమ్ కాకరకాయ విత్తనాలు ఉన్నట్లు. ఇవి ఇప్పుడు వేసినా కానీ మళ్ళీ మొలుస్తాయి మళ్ళీ. ఇక్కడ కూడా పొట్లకాయదే చూడండి. ఇలా మనకు నచ్చిన చోట వేసినామంటే వస్తాయి. కాస్త మట్టి మెత్తగా ఉన్న చోట చూసుకొని. అంతే. చాలు మనకు గుర్తు. చామదుంప అండి ఇది. ఈ ఎలకలు రాకుండా ఉండడం కోసం ఇలా పెట్టేసినాను. ఈ నేతి బీరకాయ ముదిరిపోయింది. తీసినా కానీ మనకి తిననీకి పనికిరాదని వదిలేస్తున్నాను ఇంకా సీడ్ కోసం. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి చిక్కుడుకాయలు. ఇది తెల్ల బచ్చలి తీగ, ఆకు రెడీగా ఉంది. ఇది చూడండి, ఇది జొన్న. టమాటాలు ఎర్రగా కావాలి. ఇది కూడా సీడ్కి వదిలినదే. ఇవి బూడిద గుమ్మడికాయ పిల్లు. వీటి కాస్త నీళ్ళు వేసినా బాగా పెద్దగా అవుతాయి. ఇది కింది నుంచి పైకి వచ్చిన బూడిద గుమ్మడికాయ తీగ.